ఏ ఊరంటివి?
ఓబులాపురం అన్న.
ఓబులాపురం మండలం డోన్ వస్తుంది కదా?
ఇది దేవనకొండ.
దేవనకొండ మండలం. ఇది ఓబులాపురమా?
ఆ,
ఓబులాపురం గ్రామం, డోన్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు పనులు, నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు. గడియాలు బాగుపోతాయా?
ఏ సూపర్ పోతాయి అన్న.
సూపర్ పోతాయా?
దెంగలేరులే.
హైట్ మూడు మూడు ఉన్నాయన్నా? హైట్ ఎంత ఉన్నాయి? నెంబర్ తెలుసా? నెంబర్ తెలుసా?
చెప్తలే.
చెప్పు.
Nine seven zero one four one eight three double zero.
Nine seven zero one four one eight three double zero. Okay. Rate ఎంత చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పినాం అన్న.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళు?
పనులే వేసలేవు ఇంకా.
రెండు పాల పళ్ళ ఒకటి.
ఇవి పాల పళ్ళు.
రా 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 రామా రా రా.
ఇవన్నీ ఒకటే అడ్రస్సా? సేమ్ నెంబర్ అన్నింటికి?
అన్నిటికి సేమ్ నెంబర్ పెట్టేసి.
ఇవి రేట్ ఎంత?
అన్నీ ఒకటి పెట్టు.
ఒకటి పది.
ఒకటి పదివి.
ఆ.
ఫ్రెండ్స్, ఇవి పాల పళ్ళ కోడలు, రేటు లక్ష పదివేలు అంట. అడ్రస్ సేమ్ అడ్రస్, ఓబులాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఇవి కూడా ఇవి వట్టగొట్టినారా? సేల్ సేల్ పడిచారా? ఇవి రేట్ ఎంతనా?
ఒకటి నలభై.
ఒకటి నలభై.
One lakh forty thousand.
Friends, ఇవి నాలుగు కోడెలు, రెండు ఎద్దులు, ఆరింటికి సేమ్ నెంబర్ అంట. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి.
పెరవలి పెరవలి
పెరవలి మండలం,
మద్దికేర మండలం.
మద్దికెర మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి కోడెలు?
ఇది నాలుగు బళ్ళు, అది రెండు బళ్ళు.
రెండు పళ్ళు. సేద్యం బాగా చేస్తాయా? ధర ఎంత చెప్పినావు? ఒకటి యాభై. ఫ్రెండ్స్, మంచి దిట్టమైన కోడెలు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లాకి చెందించిన కోడెలు. రెండు పళ్ళ కోడ ఒకటి, నాలుగు పళ్ళ కోడ ఒకటి. రేటు లక్ష యాభై వేలు అంట. నెంబర్ తెలుసా? నెంబర్ చెప్తావా? నెంబర్ చెప్తావా? మొబైల్ నెంబర్ చెప్పు.
Seven six seven zero double nine three seven five four three seven five four.
Seven six seven zero double nine three seven five four. Super ఉన్నాయి కోడలు.
అంత బాగున్నాయి సుడులన్నీ బాగున్నాయా? సుడులన్నీ బాగున్నాయా? కోడే బాగుంది. ఏ ఊరు?
కోటకొండ.
కోటకొండ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఎంత చెప్పినావు రెండు కోడలు?
నలభై చెప్పిన.
నలభై ఐదు చెప్పినావు. ఏ కోయిని కాదులే, కోయినిగా మాకండి.
ఏ స్వామి పైనకైతే ఆడి పడిపోతుంది.
ఇంటివేనా చూడాలివి? ఇంట్లో పుట్టేటివేనా? ఇంట్లో ఏటివేనా? ఆవులవి ఎన్ని నెలలు పుట్టి?
ఏ నెలలు అవుతుంది.
ఏడు నెలలు. పాలు మరసినాయా? పాలు మరస్తేనే అమ్ము, మరసకుంటే అమ్మకు. మరసినాయా? నెంబర్ తెలుసా నీది?
ఎలా నాకు సెల్లు లేదు నాకు.
సెల్ లేదా? నీది తెలుసా? నీదే ఎవరైనా? నీ నెంబర్ చెప్పు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఎనభై పద్దెనిమిది నలభై ఐదు
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఎనభై పద్దెనిమిది నలభై ఐదు. అదెంత?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు చెప్పినావు. ఎన్ని పడుతుంది?
నాలుగు బొల్లత.
నాలుగు పడుతుంది. గడం బాగోతుందా? గ్యారంటీ? నేను కోట కోటకు రోజు వస్తాను. ఏడ ఉంటుంది దీన్ని? ఏడ కట్టేస్తారు మీరు? చేనులో కట్టేస్తారా? ఏడ? సరే మళ్ళీ మాట్లాడదాం దాని గురించి. అయితే మూడు ముళ్ళు ఉంది కదా, ఇది కూడా సేమ్ నెంబరే. ఎంత చెప్పినావు? అరవై అరవై ఐదు వేలు చెప్పినావు. ఎంతకి ఇస్తావు ఫైనల్గా? అరవై కట్టిస్తావు. ఓకే. ఎమ్మిగనూరు పక్కల కంపాడు, కంపాడు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎంత ఎన్ని పళ్ళతోనే? పాల పల్లె కదా.
పాల్గొల్ల.
ఎంత చెప్పినావు రేటు?
రేటా డెబ్బై ఎనిమిది చెప్పాను.
డెబ్బై ఎనిమిది చెప్పినావు. ఫైనల్గా ఎంత ఇస్తావు? ఫైనల్గా ఎంత ఇస్తావు?
అరవై ఐదు అరవై ఎనిమిది తీస్తా.
నెంబర్ తెలుసా?
నంబర్ చదివినా
తెలీదా? నీ నెంబర్ తెలీదా? లేదా సెల్ లేదా? నీ నెంబర్ నీకు తెలీదా? వచ్చి పాల పళ్ళ కోడలు, కిలారా కోడలు.
ఏ ఊరు?
మరి అమ్మల పక్కల కంపాడు.
కంపాడా? అది ఆయన కూడా కంపాడే కదా.
అన్ని కంపాడే.
ఎన్ని తెచ్చినావు మొత్తము?
పద్దెనిమిది తెచ్చాం, పద్దెనిమిది.
పద్దెనిమిది తెచ్చినావు. అన్ని పాల పళ్ళేనా?
అన్ని పాలవల్లే.
అన్ని పాల పళ్ళు. అవి కూడా పాల పళ్ళేనా?
పాలవల్లే.
ఇది ఎంత రేటు చెప్పినావు? ఇవి రేటు ఎంత చెప్పినావు? రెండు డెబ్బై ఐదు అన్నీ.
అవి డెబ్బై ఐదు చెప్పాను.
ఇది ఇవి రెండు,
ఇవి ఎనభై ఐదు చెప్పాను.
ఈ రెండు మధ్యలో ఈ మూడు కలిపి
ఇవి రెండు ఎనభై ఐదు. ఆ రెండు కలిసి డెబ్బై ఐదు చెప్పాను. అది ఒకటే వంటిది.
అవునా? ఇవి రెండు తొంభై ఐదు చెప్పినావు.
ఇవి తొంభై ఐదు చెప్పాను.
ఏమైనా ఫాల్స్ ఉంది కూడా సుమారు వినపట్టరు అంటారు వాళ్ళు ఏమైనా కుర్రలు.
మరి ఎట్లా చెప్తా?
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
కంపాటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పెద్ద కడుగురు మండలం, పెద్ద కడుగురు.
పెద్ద వడుగు పెద్ద వడుగురు మండలమా? పెద్ద కడుబూరు మండలమా?
ఆ మంచి దుడ్లు ఇచ్చి రెండు లక్షలు ఇచ్చాడు బాకీ ఎద్దులకి.
ఏ లేదప్ప, మనం ఎంత నీ మీదికి నీ మంచి సరే.
మమ్మల్ని పంపించాడా? ఇప్పుడు మాకు మీద వేసుకుంటామా ఎగరేస్తాము. ఏం చేస్తామన్నా ఊకున్న వాళ్ళని పంపించా. ఇటు తీసి తీసి నీకేం పో, నా దుడ్లు ఇస్తానా అమ్మిస్తానా.
సరే అన్నా, ఏ ఊరన్నా? మసీదుపురం. తా మండలం ఏమొస్తుంది? ఎమ్నూరా మండలం?
మండలం ఎమ్నూరు.
ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా. ఎంత చెప్పినావు రేటన్నా?
రేటు ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒకటి ఇరవై ఐదు. పెద్ద సైజు ఎద్దులు. అన్నా ఏ ఊరన్నా? కోసిగి. కోసిగి మండలం, కర్నూలు జిల్లా. ఎంత చెప్పినావు రేటు? ఒకటి ముప్పై ఐదు.
ఒకటి పదహైదు వేలు అంటాము. తొంభై ఐదు వేలు ఎదురు కాదు, తొంభై వేలు ఎదురు కాదు.
నెంబర్ చెప్పు, నెంబరు. ఎనభై తొమ్మిది పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు ఇరవై తొమ్మిది.
పంతొమ్మిది అరవై నాలుగు డెబ్బై మూడు ఇరవై తొమ్మిది.
ఓకే.